హాయ్ అందరికీ. మరి రాగి పిండిలో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి కదా, మరి దీంతో ఎప్పుడైనా హల్వా చేశారా? క్యారెట్ కూడా చాలామంది పిల్లలు తినడానికి అయితే ఇష్టపడరు. మరి క్యారెట్ ఇది కలిపి హల్వా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి అయితే వీడియో చూసేయండి. ముందుగా అయితే కప్పు రాగిపిండి తీసుకుని అదైతే మిక్సీ జార్లో వేసుకుని 2 కప్పులు వాటర్ వేసుకొని ఇలాగ గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత అయితే దానికైతే నేనైతే ఒక గిన్నెకైతే ఇలాగా తెల్లటి క్లాత్ అయితే పెట్టేసి దానికి ఒక రబ్బరు వేసాను. ఇలా సపరేట్ చేసుకునేటప్పుడు క్లాత్ అనేది ఊడకుండా నేనైతే రబ్బర్ పెట్టాను. ఇలాగ స్పూన్ తోటి కలుపుకుంటూ తీసుకుంటే పిండి వేరేగా పాలు వేరేగా వచ్చేస్తూ ఉంటాయి. మరి ఈ పాలన్నీ కూడా ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత అయితే ముందుగా 2 క్యారెట్లు తీసుకొని ఆ క్యారెట్లు కూడా ముక్కలు కోసుకొని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పాల్లోకి అది కూడా వడకట్టుకోవాలి. వడకట్టుకుని కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ముందుగా స్టవ్ వెలిగించి ఒక బాండే పెట్టుకుని దాంట్లో అయితే కప్పు రాగిపిండి తీసుకున్నాం కదా, దానికైతే ఒక కప్పు బెల్లం ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండే పెట్టుకొని ఈ కప్పు బెల్లాన్ని అయితే అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దానికి కొంచెం వాటర్ అయితే వేసుకొని మరగనివ్వాలి. ఒక మరుగు మరిగిన తర్వాత అయితే రాగిపిండి పాలుని క్యారెట్ కలిపి పెట్టుకున్నాం కదా, అవి అయితే ఇది మరిగిన తర్వాత అయితే అందులో వేసుకొని గడ్డలు కట్టకుండా చక్కగా తిప్పుకుంటూనే ఉండాలి, ఎక్కడ గడ్డలు కట్టకూడదు. మరి రాగి పిండిలో కాల్షియం, ఐరన్, ప్రోటీన్, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎదిగే పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది ఇది. పిల్లల కాడ నుంచి పెద్దల వరకు కూడా చాలా ఇష్టంగా తినేది ఈ హల్వా అయితే. స్వీట్ షాపుల్లోనే కాదు, మన ఇంట్లో కూడా ఇలాంటివి ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. మరి ఇలాగా దగ్గరికి వచ్చేసేటప్పుడు అయితే బాగా దగ్గరికి వచ్చిన తర్వాత అయితే 4 స్పూన్లు నెయ్యి అయితే నేను వేసాను ఇందులో. ఇలాగా 4 స్పూన్లు నెయ్యి వేసుకుంటే మనం ఏదైతే బాండీలో ఇది ఉడకబెట్టుకుంటున్నామో దానికి అంటుకోకుండా చక్కగా సపరేట్ అయిపోతుంది. ఈలోపు స్టవ్ వెలిగించుకుని వేరే బాండీలో కొంచెం నెయ్యి వేసుకుని నేనైతే జీడిపప్పు మాత్రమే వేయించుతున్నాను. డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు ఇందులో. నేనైతే కొంచెం జీడిపప్పు అయితే ఫ్రై చేస్తున్నాను. ఇలా జీడిపప్పు ఫ్రై చేసుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులో అయితే టేస్ట్ కోసం మంచి ఫ్లేవర్ కోసం అయితే కొంచెం యాలకుల పొడి అయితే వేసాను. చాలా బాగుంటుంది, తినేటప్పుడు కూడా మంచి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. తినేటప్పుడు అక్కడక్కడ పలుకులు తగలటం కోసం టేస్ట్ కోసం అయితే ఇలా జీడిపప్పు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది హల్వా అనేది. ఇవన్నీ రెడీ అయ్యేలోపు మనమైతే ఈ హల్వా దేనిలో వేసుకోవాలనుకుంటున్నామో ఆ గిన్నెకైతే చక్కగా నెయ్యి అయితే రాసేసుకోవాలి. ఎందుకంటే హల్వా సపరేట్ అయిపోతుంది చక్కగా. అందుకనే ఈ గిన్నెకైతే నేనైతే నెయ్యి అప్లై చేశాను.
ఇదిగోండి, మొత్తం డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకున్నాం కదా. వేసుకున్న తర్వాత ఎలాగా ఒక్క నిమిషం తిప్పుకుంటే చక్కగా ఇదిగోండి మొత్తం హల్వా అంతా రెడీ అయిపోయింది. నెయ్యి రాసుకున్న గిన్నెలోకి అయితే మనం తీసేసుకుంటున్నాం మొత్తం కూడా. ఇక ఇలాగా నేను బ్రష్ సహాయంతో మొత్తం పైన అంతా కూడా సమానంగా చేసేసుకున్న తర్వాత దీన్ని అయితే ఒక గంట పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇదంతా కూడా పడిపోతుంది. అయిన తర్వాత ఒక గంట తర్వాత వేరే ప్లేట్లోకి దీన్ని సపరేట్ చేసుకోవచ్చు. సపరేట్ చేసుకుంటే చాలా బాగా వచ్చేస్తుంది హల్వా అనేది. వెంటనే దీన్ని అయితే తిప్పుకోకూడదు. ఇలా గంట తర్వాత మాత్రమే వేరే గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీన్ని మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ముక్కలుగా కోసుకోవచ్చు. లేదంటే ఇలానే స్పూన్తో కూడా తీసుకుని తినొచ్చు. చాలా బాగుంటుంది. ఏ విధంగా చేసుకున్నా హల్వా అయితే చాలా బాగుంటుందండి. ఇదిగోండి, సూపర్గా వచ్చింది కదా హల్వా అయితే. ఇలాగ నిదానంగా ముక్కలు కోసుకోవడమే. ముక్కలు అనేవి నెయ్యి వేసాం కాబట్టి దేనికి దానికి సపరేట్గా వచ్చేస్తాయి. ఇలా రోజుకు ఒక ముక్క తింటే పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా బాగుంటుందండి. బాడీ కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.